ఇవాళ రేపటి పిల్లలు లైఫ్లో సాటిస్ఫాక్షన్ లేదు, ఇంటికి వెళ్ళగానే చిరాకేస్తుంది. ఎవరైనా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ పెళ్ళైన 1-2 ఏళ్లకే ఇలాంటి మాటలు వస్తాయి. ఎందుకు సాటిస్ఫాక్షన్ ఉండదు లైఫ్లో? మీరు మీ ఇష్టాలు ఎదుటి వాళ్ళకి చెప్తున్నారా? మీరు చేసే పనులు ఎదుటి వాళ్ళకి చెప్తున్నారా? మీ మనసులో ఏముందో ఎదుటి వాళ్ళకి చెప్తున్నారా? మీరిద్దరూ భార్యాభర్తలు, you both are life partners. మీరు 100 సంవత్సరాలు కలిసి బ్రతకాలి అనుకొని జీవిస్తున్న మనుషులు. మీ అభిప్రాయాలు share చేసుకోండి. మీకు ఎలా ఇష్టమో, మీరు ఎలా ఉంటే ఎదుటి వాళ్ళు మీకు ఇష్టమో, మీ ఇష్టాలు వాళ్ళకి, వాళ్ళ ఇష్టాలు మీకు share చేసుకోండి. అప్పుడు మీ లైఫ్ కొద్దిగా సాఫ్ట్గా ఒకరికొకరు అండర్స్టాండ్ చేసుకుని ఒకళ్ళకొకళ్ళు అర్థం చేసుకొని సరి చేసుకోవాలి. ఎదుటి వాళ్ళకి ఇష్టం లేనివి మీలో ఉన్నాయనుకోండి, అవి తీసేయండి. మీకు ఇష్టం లేనివి ఎదుటి వాళ్ళలో ఉన్నాయనుకోండి, చెప్పండి. ఇలా ఉండకండి ప్లీజ్, రిక్వెస్ట్ చేయండి. No orders, only request. You have to request in your life, not only with partner. ఎవరితోటైనా request చేయండి. This is ఎవరికి ఇది మాడ మొగ అని కాదు, రిక్వెస్ట్ is necessary. ఎవరికైనా సరే, ఆడ కానివ్వండి మగ కానివ్వండి, రిక్వెస్ట్ అవసరం. రిక్వెస్ట్ చేయండి. రిక్వెస్ట్ చేసి అబ్బా ఇలా ఉండాలండి, ఇలా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం. ఎందుకంటే మీ ఇద్దరు బాగుంటే మీ సంసారం బాగుంటే మీ పేరెంట్స్ బాగుంటారు, మీ పేరెంట్స్ బాగుంటే అందరూ బాగుంటారు. మీరు చల్లగా ఉంటేనే కదా తల్లిదండ్రులకు హ్యాపీనెస్. అయినా మీ లైఫ్ మీరు అర్థం చేసుకొని మీరు ఇది చేసుకోవాలి, ఈ లైఫ్ ఇలా ఉండాలి, I have to be like this అని ఒక అందమైన ప్రపంచాన్ని మీరు సృష్టించుకొని ఆ అందమైన ప్రపంచం ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటారో ఆ ప్రపంచానికి అధిపతులు మీరిద్దరే కాబట్టి భార్యాభర్తలు. ఓకే, కొన్ని సంవత్సరాలు గడిచినా నో ప్రాబ్లం, ఇప్పటికైనా బెటర్ లేట్ దాన్ నెవర్. ఇప్పుడైనా సరే అర్థం చేసుకుని దయచేసి ఎదుటివారి మనస్సులో ఏముంది అని ఆలోచించండి. వాళ్ళ మనసులో ఏముందో మీరు కనుక్కోండి, మీ మనసులో ఏముందో వాళ్ళకి చెప్పండి. ఏదైనా సరే ఒక ట్రైనో బస్సో ఎక్కి పక్కన కూర్చుంటే వాళ్ళతో share చేసుకుంటాం కదా, ఎక్కడి వరకు వెళ్తున్నారు ఏంటి అని. అలాగే ఇది లైఫ్, మీరు 100 సంవత్సరాలు కలిసి చేయాల్సిన ప్రయాణం. ఈ ప్రయాణంలో మీరు ఒకళ్ళతోటి ఒకళ్ళు share చేసుకోవాలి మీ బాధలు, మీ ఆలోచనలు, మీ సంతోషాలు, మీకు ఎలా ఉంటే బాగుంటుంది. ఇద్దరు ఆడ మగ ఏం లేదు అక్కడ. కాబట్టి ఇద్దరు కూడా అడ్జస్ట్ అవ్వండి. ఇద్దరు అడ్జస్ట్ చేసుకొని సంసారంలో ఎదుటి మనిషికి ఏం కావాలి అనేది ఒక్కసారి అడగండి, తప్పులేదు. ఎవ్వరు కింద పడిపోరు. మీరు అడిగినంత మాత్రంలో మీకున్న రాజ్యాలు అంతస్తులు ఏవి పడవు. దయచేసి అడగండి, అబ్బా ఏం చేస్తే నువ్వు హ్యాపీగా ఉంటావు, ఎందుకు ఇలా సీరియస్గా ఉన్నావు, ఒక్క మాట అడగండి. అదే మీ భార్య అయితే కింద పడి గిలగిల కొట్టుకుంటుంది మీరు ఆ మాట అడిగితే, అబ్బా నా భర్త ఎంత బాగా అడిగాడని. అదే మీ భర్త అనుకోండి, ఆయన బయటకి పడి కింద పడి గిలగిలా కొట్టుకోకపోయినా చాలా ఆనందం ఫీల్ అవుతాడు, అబ్బా మా ఆవిడకి నేనంటే చాలా కేర్ అని. మీ కేర్ మనసులో ఉంటే సరిపోదు, మీరు ఎక్స్పోజ్ చేయాలి. మీ లవ్ మనసులో ఉంటే సరిపోదు, ఎక్స్పోజ్ చేయాలి. ఏదైనా చెప్పాలి. చెప్పంది ఎవ్వరికి ఏమీ తెలీదు. చెప్పంది తెలీదా నాకు ప్రేమ ఎలా తెలుస్తుంది? మీ మనసులో ఉంటే మీ ప్రేమ ఏమైనా కనపడుతుందా బయటికి? మీ ముఖంలో నుంచి బయటికి దేవుడు చూపించేస్తాడా? కాబట్టి మీరు చెప్పండి. మీ బాధ అయినా సరే మొహం మార్చుకుంటే మీరు బాధగా ఉన్నారనే ఉంది, ఏదో ఇష్టం లేదు జరిగింది అనుకుంటారు. మీ బాధ ఎందుకు బాధపడ్డారు, దేనికోసం బాధపడుతున్నారు, దేని వలన బాధపడుతున్నారు చెప్పండి. పక్క మనిషికి తెలుస్తుంది. మీరిద్దరూ ఒకరినొకరు share చేసుకుని, ఒకరి కష్టాలు ఒకళ్ళు, ఒకళ్ళ ఫీలింగ్స్ ఒకళ్ళు share చేసుకుని బ్రతకండి. అప్పుడే కదా ఒక అందమైన జీవితం మీకు ఎదురుగా ఉంటుంది. మీ పిల్లల్ని మీరు ఎలా పెంచాలి అనుకుంటున్నారు మీరు share చేసుకోవాలి. మీ పిల్లలు ఎలా ఉండాలనుకుంటున్నారు మీరు పంచుకోవాలి. ఇద్దరు అభిప్రాయాలు కలిసి పిల్లలు పెరగాలి. పిల్లలు పెరగాలి మంచిగా అంటే మీ ఇంట్లో వాతావరణం మంచిగా ఉండాలి. మీరెప్పుడు మొహాలు మార్చుకుని కొట్లాడుకుంటూ గావురు గావురు అని అరుచుకుంటూ ఉంటే అస్సలు పిల్లలు కాదు కదా, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా మీకు తిరిగి చూడరు. దయచేసి చాలా నెమ్మదిగా మీ ప్రాబ్లమ్స్ కానీ ఏమన్నా కానీ చిన్నగా మాట్లాడుకోండి, చిన్నగా share చేసుకోండి, ఒకరినొకరు అర్థం చేసుకోండి. మీకేం కావాలి, ఎదుటి వాళ్ళకి ఏం కావాలి, ఇవి రెండు మీరు తెలుసుకోండి. మీ ప్రపంచంలో మీ ఇద్దరే కాదు, మీ అమ్మ నాన్న, అవతల వాళ్ళ అమ్మ నాన్న చాలామంది ఉంటారు. వాళ్ళని కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఏ మీ అమ్మ నాన్న వద్దు, మా అమ్మ నాన్న వద్దు, ఇది మంచి పద్ధతి కాదు, ఇది చాలా బ్యాడ్. అందరు అమ్మ నాన్నలు కావాలి, ఆ ఎదుటి వాళ్ళ అమ్మ నాన్న కావాలి, మీ అమ్మ నాన్న కావాలి. వాళ్ళు ఎలా ఉంటే ఆనందం. మీరేమన్నా మీరిద్దరే ఉంటే ఆనందం తల్లిదండ్రులకి అనుకుంటున్నారా? తప్పది. మీ ఇద్దరే ఉంటే ఆనందం కాదు. మీరిద్దరూ మంచిగా ఉండి వాళ్ళను కూడా పిలిస్తే ఏ పండక్కో పబ్బానికో వచ్చి మీరు చేసి పెట్టిన పరమన్నం, వచ్చి రాని పులిహోర తిని ఆనందపడతారు. మీరు పప్పులో పోపు మాడేసినా ఆనందపడతారు. ఆయన మా పాడైపోయి పుచ్చిపోయిన పళ్ళు తెచ్చిపెట్టినా ఆనందపడతారు. కాబట్టి ఒక్కసారి అర్థం చేసుకోండి, ఎదుటి వాళ్ళ మనస్సులని అర్థం చేసుకొని మీ ప్రపంచాన్ని ఆనందంగా సృష్టించుకోండి. ఇది చిన్నవాళ్ళకనే కాదు, అందరికీ, ఈవెన్ మా ఏజ్లో ఉన్న వాళ్ళకు కూడా ఇది. ఎందుకంటే పార్ట్నర్స్ని అర్థం చేసుకోకుండా లైఫ్లో స్ట్రగుల్ అవుతుంటారు. దయచేసి అది అర్థం చేసుకోండి. అంటే మీరు అనుకుంటారు మీరు కూడా స్ట్రగుల్ అయ్యారు, అయ్యాను. ఇదేమి నేనేం పెద్ద పైనుంచి దిగి రాలేదు, నేను కూడా స్ట్రగుల్ అయ్యాను, ఫేస్ చేశాను, అందుకే చెప్తున్నాను. దయచేసి మీరు మీ మనసులో ఉన్నవి ఒకళ్ళనొకళ్ళు share చేసుకోండి. బాయ్.